శ్రీమాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. మంత్రం జపించిన తర్వాత మనం జీవితంలో ఎలాంటి స్థాయికి ఎదగాలి అనుకుంటున్నామో, మన జీవితాన్ని ఎలా మార్చుకోవాలి, మనం ఎలా పెరగాలి అని అనుకుంటున్నామో ఈ మంత్రం జపించిన తర్వాత ఖచ్చితంగా అదే విధంగా జరుగుతుందండి. అంతటి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి ఈ మంత్రాన్ని మీకు తెలియజేయబోతున్నానండి. అలాగే మంత్రాన్ని మీరు ఎప్పుడూ కూడాను వీలైనంత వరకు ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో జపించడానికి ప్రయత్నించాలండి. ఎందుకంటే ఆ సమయంలోనే మనకి దేవతలు మనం కోరుకునే కోరికలు అనేవి త్వరగా తీరుస్తారనమాట. మనం ఎక్కువగా ఆ సమయంలో చేసే పూజలు కూడా దేవతలకి చెందుతాయట. కాబట్టి ఏ పని అయినా సరే మీరు బ్రహ్మముహూర్తంలో చేయటానికి ప్రయత్నించండి. ఇప్పుడైతే మంత్రం ఏమిటనేది కూడా చెప్తానండి. ఎన్ని రోజులు అంటే కనుక ఖచ్చితంగా 3 రోజులు జపించవలసి ఉంటుందండి. 3 రోజుల పాటు ప్రతిరోజు కూడా 21 సార్లు అయితే జపించవలసి ఉంటుంది. మంత్రం చాలా సింపుల్గా ఉంటుంది, తేలికగా కూడా ఉంటుందండి. కాబట్టి 3 రోజులు మిస్ చేసుకోవద్దండి. పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ నాన్ వెజ్ తిన్నవాళ్ళు కానీ మంత్రాన్ని అయితే జపించవద్దండి. అలాంటి సందర్భంలో అమ్మవారి యొక్క బీజాక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రాలని జపించటం అనేది మంచిది కాదండి. అందుకోసం ప్రత్యేకంగా చెప్పటం జరిగింది. ఇప్పుడైతే నేను మీకు మంత్రం ఏమిటనేది చూపిస్తానండి. చెప్పే ముందు, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. అలాగే మనలాంటి వాళ్ళకి ఎంతోమందికి ఒక మంచి చేసిన వాళ్ళం అవుతామండి. మన వలన ఒక్కళ్ళకు మంచి జరిగినా కూడా అది మనకి ఎన్నో రెట్ల ఫలితాన్ని అయితే ఇస్తుంది. కాబట్టి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడు చెప్పబోయేది ఏమిటంటే కనుక వారాహి అమ్మవారి మంత్రాల్లో చాలా చాలా విశేషవంతమైన శక్తివంతమైన మంత్రాలు అనేవి మనం ప్రతిరోజు కూడా చూస్తూ ఉన్నాము, తెలుసుకుంటూ ఉన్నామండి. అయితే మీరు చేయవలసిందల్లా కూడా నమ్మకంతో అమ్మవారిని పూజించటం అండి. మా ఇంట్లో పటం లేదక్క, మేము ఎలా పూజించాలి అని అనుకోవద్దండి. పటం లేకున్నా పర్వాలేదు, మనం ఒక దీపారాధన వెలిగించుకొని ఆ దీపంలోనే అమ్మవారు ఉన్నట్లుగా ఊహించుకొని మనం అమ్మవారికి మంత్రాలు అనేది జపించవచ్చు అన్నమాట. అలా ఉదయం పూట మేము లేవలేము, కుదరదక్క అనుకున్న వాళ్ళు సాయంత్రం 10 గంటలు దాటిన తర్వాత పడుకోబోయే ముందైతే ఈ మంత్రాన్ని జపించండి. ఇప్పుడైతే మంత్రాన్ని చెప్తానండి. అలాగే మళ్ళీ అడుగుతున్నాను, ఏమీ అనుకోవద్దు. పెయిడ్ ప్రమోషన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి.
మీకోసం అయితే మరొక చిన్న చిన్న రిక్వెస్ట్ అండి, ఏమీ అనుకోవద్దు. చాలామంది బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారండి. ఒకవేళ జరగలేదు అంటే మన కోరికలో తప్పు ఉందా, మనం కోరుకోవటంలో పూజించటంలో తప్పు ఉందా అనేది కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఏది కూడా ఎప్పుడు దేవుణ్ణి నమ్మి మనం పూజించాము అంటే అది జరగకుండా ఉండదండి. అలాగే మన కోరిక అనేది ధర్మబద్ధంగా ఉందా లేదా, మనం ఎలా పూజిస్తున్నాము అనేది కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్ముతూ చేయండి. నమ్మకంతో చేస్తే ఏ పనైనా ఎంత పనైనా ఖచ్చితంగా జరుగుతుంది. మంత్రం వచ్చేసి ఓం ఐం గ్లౌం ఉరగవత్యై నమః. మంత్రం చదవటానికి కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. చదవటానికి రాదమ్మా మాకు చదువుకోలేము అనుకున్న వాళ్ళు ఒక బుక్ పెట్టుకొని ఆ బుక్ పైన 21 సార్లు రాయండి. చదివినా రాసినా ఫలితం అనేది ఎప్పుడూ ఒకలాగే ఉంటుందండి. మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి చదవలేని వాళ్ళు బుక్లో రాయండి. 3 రోజుల్లో ప్రతిరోజు 21 సార్లు ఖచ్చితంగా జపించి చూడండి. మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. జీవితంలో ఊహించని మలుపులు అనేవి ఎదురవుతాయి కూడా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా నా తరపు నుంచి కూడా మంచి జరగాలి, మార్పు రావాలి అని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని వేడుకుంటున్నానండి. అలాగే మళ్ళొక్కసారి నా ఛానల్ని చూసిన వారందరికీ ధన్యవాదాలు. Thanks for watching this video అండి. Please do subscribe my channel. స్వస్తి.